मैं स्टार्ट जब भी बोलता ఏ మంచి రాయి లేదు. స్టార్ట్ చేద్దామా? ముఖ్యంగా అందరికి ఏంటంటే నమస్తే అండి. నాకు నా నాకు చాలా వరకు చూసింటారు, ఎందుకంటే ఇక్కడ నేను ఇంతకుముందు నేను కంపెనీలో పనిచేసినప్పుడు చాలా మంది రైతులు నాకు పరిచయం. అంటే ఇక్కడ మేజర్గా ఏంటంటే ఈ ఊర్లో ఫస్ట్ వేసేది ఉల్లిగడ్డ ఎక్కువ వేస్తారు, బుడ్డలు వేస్తారు, మిరపేస్తారు, పత్తి వేస్తారు, అంతే కదా? ఇంకా వేరే ఏమైనా పంటలు ఉన్నాయా? అంతే కదా? ఈ సంవత్సరం ఏం వేసినారు? అంత పత్తేనా? బుడ్లు తక్కువ. అంటే ఉల్లిగడ్డ మిరప ఇవన్నీ ఏం లేదా? మిరప వేస్తారా వేయరా? రెండో పంటకి వెళ్ళిపోతారు. అంటే ఒక కాపు తీసుకుని పత్తి తీసుకున్న తర్వాత వెళ్ళిపోతారు. అంటే కంపెనీతో పాటు మన అంటే కంపెనీతో పాటు మన ఇండియా భూమిలో మనకి పంట పోషకాలు పుష్కలంగా రావాలన్నా కానీ, బాగా ఏపుగా రావాలన్నా కానీ, బాగా రోగనిరోధక శక్తి తట్టుకొని పెరగాలన్నా కానీ, ఏదైనా కానీ ఉండాలంటే ఫస్ట్ మన భూమిలో సల్ఫర్ అనేది చాలా తక్కువ ఉంది. కాబట్టి ఆయన ఈ కంపెనీ ఓనర్ అనేవాడు ఏ ఎలాంటి వాళ్ళు అంటే కంపెనీకి ఒకటి నేను సైనికుల్లా పనిచేయాలనే ఉద్దేశంతో ఆయన ఏం చేసినాడు, సల్ఫర్ అనే పేరు పెట్టుకుంటా సల్ఫర్ ఏ ఏ ప్రోడక్ట్ తీసుకోండి సల్ఫర్తో పాటు పెడతారు. ఎందుకోసము? రైతుకి పంట ఏపుగా పెరగాలన్నా కానీ, ఏదన్నా దిగుబడిలో రావాలన్నా కానీ, ఫస్ట్ ఎరువైనా కానీ ఫస్ట్ మందు అయినా కానీ ఏదంటే రైతుకు కావాల్సింది సల్ఫర్. అవునా? మీరే చెప్పాలి, అవునా? అవునా? కానీ ఇప్పుడు ఎవరైనా వేస్తున్నారా? ఎందుకోసం అంటే మన ఇండియాలో సల్ఫర్ అనేది చాలా తక్కువ ఉంటుంది మన భూమిలో. మన భూమిలో ఉండేది సల్ఫర్ శాతం ఉండేది ఇరవై నుంచి ముప్పై శాతం. కొన్ని ఏరియాల్లో అవి కూడా ఉండవు, ఇరవై ఇరవైకి తక్కువనే ఉంటాయి. కాబట్టి పంటలో ఏ దాంట్లోనైనా కానీ తడి ఉన్నప్పుడు తర్వాత ఎకరానికి మూడు కేజీలు చొప్పున ఈ సల్ఫర్ అనే మందు అనేది వాడాల ప్రతి ఒక్క రైతు. దీనికి పంటకి ఎటువంటి సంబంధం లేదు. మీరు బుడ్డలు కావచ్చు, పత్తి కావచ్చు, మిరప కావచ్చు, ఉల్లిగడ్డ కావచ్చు, ఇతర ఇతర ఏ పంటకైనా కానీ ఏ పంటకైనా సల్ఫర్ అనేది ఖచ్చితంగా కావాల్సిందే. ఎందుకు? సల్ఫర్ వేయడం వల్ల లాభం ఏమి అని ఎవరైనా ఇక్కడ డౌట్ ఉంటే ఎవరైనా తెలిసిన మీరని చెప్పాలా. సల్ఫర్ వాడడం వల్ల లాభాలేమి తెలుసా మీకు? తెలీదా? సల్ఫర్ భూమిలో తక్కువ ఉందని చెప్తున్నాం. సల్ఫర్ నుంచి మనకి లాభం ఏంటంటే సల్ఫర్ భూమిలో ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే ఫస్ట్ రోగ నిరోధక శక్తి అనేది పంటకి ఇస్తుంది. ఇప్పుడు మీకు జిగి ఎక్కువైపోయింది అంటారు, రసం పీల్చినప్పుడు తర్వాత అంతా ఏమవుతుంది, పంట అనేది ఒక స్ట్రెస్కి వస్తుంది. స్ట్రెస్కి వచ్చి లోబడి కాకోకున్నట్లు ఉండాలనే ఉద్దేశంతో ఏం చేస్తారు, ఎకరానికి మూడు కేజీలు తప్పున ఈ సల్ఫర్ అనేది మనం అందియాలి పంటకి. అంటే ఇప్పుడు మనం పత్తి అయితే అంటే ఆరు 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 కేజీలు వాడాల, ఎకరానికి. గుడ్డలు అంటే మూడు కేజీలు వాడాలా, మిరప అంటే ఆరు కేజీలు వాడాలా. ఇది సల్ఫర్ అనేది ప్రతి ఒక్కరు వాడాలా. ఇప్పుడు మీరు ఏం చేస్తారు, ఉల్లిగడ్డకి ఖచ్చితంగా వాడండి. ఎందుకోసం అంటే ఇక్కడ పెద్ద ఉల్లిగడ్డలో ఫస్ట్ వచ్చేది మీకు మేజర్గా ఏంటంటే సొట్ట రోగం అనేది వస్తుంది. ఈ సంవత్సరం కూడా అంటే ప్రతి సంవత్సరం రైతుకి ఇబ్బంది పెడుతున్నది అదే సొట్ట రోగమే. అది కేవలం ఒక ఏంటంటే దాన్ని నెమిటోడ్ అంటారు. అది అది నెమిటోడ్ నుంచి వస్తుంది. అది నెమిటోడ్ అంటే ఏంటంటే ఒక చిన్న ఒక మన కంటికి కనపడకుండా ఏరుకన్న చిన్న పురుగు దాని లోపలికి వెళ్ళిపోయి దాన్ని పక్కనే ఇది చేస్తుంటారు. కానీ మేమేం చేస్తాం, దాన్ని తెగులు మందు కొడుతున్నాం, తెగులు మందు కొడుతున్నాం. అది కాదు, దాన్ని నెమిటోడ్ అంటారు. అది మనం ఎప్పుడైనా కాడ బలంగా రావాలన్నప్పుడు మనం కేవలం ఎరువుతో పాటు కాదు, దీంతో పాటు సల్ఫర్ అని ఉంటుంది, దీంతో పాటు టెక్నోజెడ్ అని. ఇది చూసారా, ఇది కొత్తది. ఇది ఎవరైనా చూసారా, వాడారా? ఇది వాడలే కదా. ఇది ఎకరానికి నాలుగు కేజీలు మీరు ఉల్లిగడ్డ ఎవరన్నా ఇప్పుడు వేసినారు, ముప్పై రోజుల్లో ఉంది, ఇరవై రోజుల్లో ఉంది, నలభై రోజుల్లో ఉందంటే, ఎందుకంటే మనకి గడ్డ దశ పెరగడానికి నలభై నుంచి నలభై ఐదు రోజుల్లో గడ్డ దశ కింద బల్బ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ స్టార్ట్ అయ్యేటప్పుడే దాన్ని రాకోకున్నట్లు ఎకరానికి మేము నాలుగు కేజీలు చొప్పున ఇది ప్రతి ఒక్కరూ మీరు ఉల్లిగడ్డకి ఇప్పుడు వేసినట్టే ఖచ్చితంగా దీన్ని వాడండి. దీని రిజల్ట్ చూడాలంటే మీరు ఏం చేయండి, ఒక ఎకరం ఉంటుంది కదా, ఒక బిల్కి వదలండి. వాడిన వాడిన దానికి వాడని దానికి మీకు తేడా అనేది కేవలం పది రోజుల్లోనే కనపడుతుంది ఈ మందులో. దీంట్లో ఏముంటుంది, దీంట్లో ఏం స్పెషాలిటీ మందులు ఏమి ఉండవు, మనం వాడాల్సిన మందులేనే. కాకపోతే ఏంటంటే దీంట్లో సల్ఫర్ ఉంటుంది, దాంతోపాటు జింక్ అని ఉంటుంది. దానికోసం దీన్ని టెక్నో జింక్ అని పేరు పెట్టినారు. మరొక విషయం ఏంటంటే జింక్ ఇప్పుడు మార్కెట్లో మాకు ఎన్నో రకాలుగా దొరుకుతున్నాయి. దాన్ని ఒక టెస్ట్ చేయాలంటే మీరు ఏం చేయాలంటే ఒక గ్లాస్ తీసుకోండి, మీరు మీరు వాడే జింకులు దాంట్లో వేయండి, శుద్ధ కడుతుంది. ఏ కంపెనీదైనా కానీ శుద్ధ పడుతుంది. మీరు దీన్ని తీసుకొని ఒక నీళ్ళలో కలిపి ఇట్లా వేయండి, వేసిన మరుక్షణం మీరు కంటి ఇట్లా రెప్ప చూడకముందే కలిసిపోయి ఉంటుంది నీళ్ళలో. అలా దీన్ని ఏం చేస్తారంటే భూమిలో మీరు కింద వేసిన వెంటనే మీకు సరిపాలలో మొత్తము మొత్తం పాక్కొని పోయి దాంతోపాటు ఏం చేస్తుంది, జింకు ఇస్తుంది, సల్ఫర్ ఉంటుంది, దాంతోపాటు పంట రక్షణ కోసం మీ పని చేస్తుంది. మీరు వేసే ఎరువు కూడా సరిపాలలో వేరు ఏదైతే ఉంటుందో పంటకి ఏ టైంలో ఏం కావాలనేది కరెక్ట్ ఫిల్టర్ చేసుకుని మరి పంటకు అందిస్తుంది. దీని ఇది దీని పేరు వచ్చి టెక్నోజెట్. ఇది ఎకరానికి నాలుగు కేజీలు చొప్పున వాడాలి. దీనికి సమయంతో ఎటువంటి సంబంధం లేదు, ఈ సమయంలో వాడాలి ఆ సమయంలో వాడాలని. కాకపోతే ఏంటంటే ఇరవై రోజుల్లో వాడితే ఏంటంటే అప్పుడే మనం పైరు ఏపుగా పెరుగుతుంది కాబట్టి మనం పిల్లలకి టీకాలు ఏ రకంగా ఇస్తాము ఆ టైపు మనం ఆ టైపులో మనం చిన్నప్పుడే మనం ఇరవై రోజుల నుంచి ముప్పై రోజుల లోపల వాడితే మీకు పంటకి కరెక్ట్ కావాల్సిన పోషకాలు సరిపాలలో అందించడానికి దోహదపడుతుంది. ఇది ఇది ఎకరానికి నాలుగు కేజీలు చొప్పున మీరు వాడండి ఖచ్చితంగా. ఎందుకంటే మీరు ఎరువులు వేస్తారు, ఇప్పుడు ఎరువులు సార్ పద్దెనిమిది వందలు పెట్టేస్తారు, పంతొమ్మిది వందలు వేసి పెట్టేస్తారు. అది మొత్తం మొక్క తీసుకుంటుంది అనుకున్నారా మీరు? దానికి ఎంత లోపల కావాలో అంతవరకే తీసుకుంటారు, మిగతాదంతా భూమిలోనే ఉండిపోతుంది. ఆ భూమిలో ఉండేటానికి టైంకి ఏ టైంలో ఏం కావాలని తిరిగి మళ్ళీ అందించేదే టెక్నోజెడ్ అని ఈ పేరు. ఇది ఎకరానికి నాలుగు కేజీలు వాడాలి. ఇది పత్తికి నేనేమంటున్నా, పత్తి ఏ పంటకైనా వాడాలా, ఏ పత్తికి కూడా పెద్దనా పెద్ద దానికి జింకు కావాలా, సల్ఫర్ కావాలా, దాంతోపాటు భూమిలో ఉన్న సరువు మొత్తం కావాలా, అవునా కాదా? కాబట్టి పంట ఈ పంట ఆ పంట కాదు, ఏ పంటకైనా కానీ వచ్చింది వాడిన తర్వాత మీకే తెలుస్తుంది. అంటే వేసిన దానికి ఏంది సరిపాలలో దానికి అందిస్తుంది కాబట్టి ఇరవై నాలుగు గంటలు దాన్ని అందిస్తుంది. ఎందుకు వేసిన మరో క్షణమే అది భూమిలో కలిసిపోతుంది, మొత్తం పాక్కుంటా పోతుంది, ఫిల్టర్ అయ్యి నిలబడుతుంది. ఏ టైంలో ఏం కావాలనేది ఆ టైంలో మీకు అందిస్తూనే ఉంటుంది. అది ఇప్పుడు దీనికి పొటాష్ కావాలా, భూమిలో పొటాష్ ఉంది తీసుకొని అందిస్తుంది. దీనికి ఏమైతే కావాలో అన్ని దానికి సరిపాలలో టైం టు టైం అందిస్తుంది అన్నమాట. ఒక రెగ్యులేటర్ లాగా పనిచేస్తుంది ఇది. ఇప్పుడు మనం జింక్ వేయాల్సిందే కదా, భూమిలో జింకు జింక్ రోగాలు, జింక్ లోపాల నుంచి చాలా రోగాలు వస్తాయి, మీకు తెలుసో లేదో. పోయి అడుగుతారు, అర్థం కాకున్నట్ల మీరు వంద రూపాయలు ఖర్చు పెట్టే దగ్గర వెయ్యి రూపాయలు ఖర్చు పెడుతున్నారు, అవునా? పైన సుళ్ళు ఎండుతుంటాయి, పైన సుడిలు ఎండుతుంటాయి, అది ఏమది తెగులు కాదు, అది జింకు లోపం. అది ఆ జింకు లోపం మనం ఏం చేస్తాము, ఎకరానికి మనం పది కేజీలాగా తెచ్చేస్తాము, కానీ దాంట్లో సగం వరకు ఎంత ఉంటుంది, మొత్తం పది కేజీలు వేస్తే దాంట్లో తొమ్మిది తొమ్మిది కేజీల నలభై నాలుగు వందల గ్రాములు మొత్తం ఇదే ఉంటుంది, ఉసుకానే ఉంటుంది. ముడి జింక్ ముడి ముడి జింక్ ఎంత ఉంటుంది, కలిసి ఉంటుంది అంతవరకే. అది మీకు అంత సప్పుగా పనిచేయదు. కాబట్టి ఇది అచ్చంగా జింకుతో పాటు సల్ఫర్ ఉంటుంది దీంతో పాటు. అది ఇచ్చారు చూడండి, జింక్ ఎంత శాతం ఉంటుంది, సల్ఫర్ ఎంత శాతం ఉంటుంది అని. అరవై ఏడు శాతం సల్ఫర్ ఉంటుంది, జింక్ అనేది పద్నాలుగు శాతం ఉంటుంది. సల్ఫర్ జింక్ ఈ రెండు కలిసాయి కాబట్టి మీకు ఏ టైంలో ఏం కావాలా, పంటకి ఏ పోషకాలు ఎప్పుడు అందియాలనేది సపూలంగా పనిచేస్తుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్క రైతులు ఎంతసేపు మనము ఆ మందు కొట్టినాము ఈ మందు కొట్టినాము అని కాకోకున్నట్ల ఫస్ట్ మనం పంటని మిగిలి పంటని ఆరోగ్యంగా పెంచాలనుకుంటా అనుకుంటే ప్రతి ఒక్క రైతు ఎకరానికి ఇది నాలుగు కేజీలు చొప్పున ఏ పంటకైనా వాడచ్చు. ఎస్పెషల్లీ ఇప్పుడు ఉల్లిగడ్డ కరెక్ట్ టైంలో ఉంది మీ ఊర్లో, ఉల్లిగడ్డ కావచ్చు బుడ్డలు కావచ్చు, ఊడ దిగే టైంలో బుడ్డలు ఉంటే వేయండి, మీకు బుడ్డ అవుట్ ఉంటుంది, సరి ప్రాబ్లంలో కడుగుతుంది, లాట్ కూడా బాగానే వస్తుంది. సల్ఫర్ అదే మళ్ళీ అది ఇప్పుడు వాడాలి కాబట్టి ఈ టైం కరెక్ట్ టైం కాబట్టి మీ ఊర్లో మీకు వచ్చి మిమ్మల్ని కలవడం జరిగింది, అవునా? రైట్. దీని మీద ఎవరికైనా డౌట్లు ఉన్నాయా? ఇంకా ఫోటోలు దీన్ని ఫోటోలు యాది ఇది వచ్చేదే ప్యాకింగ్ నాలుగు కేజీలు, వాడాల్సిన మోతాదు కూడా పంటకి నాలుగు కేజీలు వాడాల ఏ పంటకైనా కానీ. ఎక్కువ వేసినా ఇబ్బంది ఏం లేదు, ఇది గ్లూకోజ్ ఉన్నట్లు మీకు పైరుకి ఎంత వేస్తే అంత బలం ఇది. ఏది ఇది ఇది నాలుగు కేజీలా? సుందర్ ఇది నాలుగు కేజీలు ఎంత ఉంది?
ఇది నా ఇది మూడు వందల మూడు ఎనభై మూడు ఎనభై నుంచి నాలుగు వందలు పడుతుంది. ఇది వచ్చి కనుక్కొని చెప్తాను ఒక నిమిషము. అంటే నేను కూడా దీని రేట్ చూడటం ఫస్ట్ ఇప్పుడే. ఇది ఎకరానికి నాలుగు కేజీలు వాడాలి, ఏ పంటకైనా కానీ నాలుగు కేజీలు వాడాలి. వచ్చే ప్యాకింగ్ కూడా నాలుగు కేజీలు వస్తుంది. మీరు నర్సరీ చేసినా కానీ వాడచ్చు, నర్సరీ టైంలో కూడా వాడచ్చు. ఎందుకంటే జింక్ సల్ఫర్ అనేది పంటకి తల్లిపాలు ఉన్నట్ల. అవునా? ఇంకా దీని గురించి ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా మీకు? దీని గురించి ఏమైనా డౌట్లు ఉన్నాయా చెప్పడానికి? ఇంకా డౌట్లు ఉంటే అడగండి, నేను వేరే దాని ముందు దానికి చెప్తా. నేను నేను మేము కొత్త మంది ఏం తీసుకొని మీ ముందుకు రాలే.
వాస్తవంగా అంటే ఇది మొదటి ఇరవై ఏళ్ళ కింద జింక్ సల్ఫేట్ అంటే ఇప్పుడు ఈ రోజు
జింక్ వేరు, జింక్ సల్ఫేట్ వేరు. జింక్ వేరు, జింక్ సల్ఫేట్ వేరు. పాలు మజ్జిగ ఉన్నట్లు అది. జింక్ వేరు, జింక్ సల్ఫేట్ వేరు.
ఇప్పుడే మనం చూసిండేది కదా.
అందుకే కొత్తది వచ్చింది మీకు వాడకం వాడతారు, కాకపోతే ఏ టైంలో వాడాలో ఎట్లా వాడాలో మీకు తెలియదు కాబట్టి మీ ముందుకు వచ్చింది తీసుకొని. అలా మీరు మాట్లాడితే నాకేం అర్థమవుతుంది? మీరేమో డౌట్ ఉంటే నాకు చెప్పండి. ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా దీని మీద? ఇప్పుడు జీడకి ఏం కొడుతున్నారు? జీడకి ఏం కొడుతున్నారు పత్తికి? అది జీడ కావచ్చు, జిగి కావచ్చు. ఏం కొడుతున్నారు?
ఏదేదో ఇచ్చింది వాడు.
అట్లా కాదు, మీకు తెలిసింది మీకు తెలుదా? ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు పత్తి వేస్తున్నారు, ఫస్ట్ వచ్చేది జిగే.
చెప్పనతనే కూడా చెప్పనైతే పని చేస్తాడు. చెప్పన చెప్పన బాగా చేస్తాడు. చెప్పన చెప్పన
కరెక్ట్. ఇంకేం కొడుతున్నావు?
అది కొట్టే మంచిగా.
ఇంకా అంత అవసరం లేదు. ఒక ఎకరా అలా ఒక్క నిమిషం, అలా ఒక్క నిమిషం, నేను రెండు నిమిషాల కన్నా ఎక్కువ మాట్లాడాను, రెండే నిమిషాలు కొద్దిగా శ్రద్ధగా వినండి, మీకు ఉపయోగపడేది ఇది. రైటా? ఇప్పుడు జీడ అనేది ప్రతి ఒక్క దాంట్లో వస్తుంది. దానికి చిన్న కట్టితో కొడితే చనిపోయేదాన్ని మీరు పెద్ద కట్టి కొట్టాల్సినంత అవసరం లేదు. ఇంకా టైం దానికి అయింది, మీరు మందు చెప్పింది ఇంకా టైం ఉంది దానికి. ఎందుకంటే మనము రూపాయి పెట్టుబడిలో వంద రూపాయలు తీయాలి. కాలాలు బాగాలేవు ఇప్పుడు, మీరు చెప్పిన రేట్లు లేవు, మీరు చెప్పిన దిగుబడులు లేవు. కాబట్టి రైతు ఎక్కడ బాగుపడాలంటే ఖర్చులో తగ్గించుకొని బాగుపడాలి. ఆ రకంగా తగ్గించుకొని బాగుపడాలంటే మనము దానికి సంబంధించిన మందులు ఏ ఏ తక్కువ ధరలో ఏ మందు కంట్రోల్ అవుతుంది అనే దాన్ని చూసుకోవాలి. ఇక్కడ రైతుల్లో ఒక చెడ్డ అలవాటు ఏముందంటే ప్రతి ఒక్కరు మందు తెస్తారు, కానీ మందు కొడతారు లేదని కాదు, కానీ కొట్టేసిన పద్ధతిలో కొట్టాల్సిన మోతాదులో కొట్టరు. ఒక ఎకరానికి మామూలుగా ఎన్ని ట్యాంకులు కొడతారు మీరు? ఆరు. ఆరు అంటే నూట ఇరవై లీటర్ నీళ్లు. కాకపోతే ఒక ఎకరానికి మందు తరచాల్సింది రెండు వందల లీటర్ నీళ్లతో తరచాలి. అంటే అలాగని మీరు మందు పెంచాల్సిన అవసరం లేదు. ఒక ఎకరానికి ఒక డోస్ కంపెనీ సెట్ చేసింది అనుకో, అది ఎట్లా చేస్తుంది? ఒక ఎకరానికి రెండు వందల లీటర్లతో సెట్ చేసి ఉంటుంది. ఆ రకంగా తరచాల. ఆ రకంగా తడిస్తేనే మందు అనేది రిఫ్లెక్షన్ బాగుంటుంది, పనితీరు బాగుంటుంది. మీరేం చేస్తారు? మన నీళ్ళు ఎక్కువ మన నీళ్ళు ఎక్కువ కొడితే, ట్యాంకులు ఎక్కువ కొడితే మందు పల్చాగవుతుంది అని చెప్తారు. కాదు, ఇప్పుడు వచ్చిన మందు ఇంకొక సంవత్సరం పనిచేయలేకపోవడానికి కారణం ఏంటంటే రైతే దానికి దాన్ని సరైన టైంలో సరైన కిందలో కట్ కొట్టలేకపోవడం.
మీరు రెండు వందల లీటర్లు, సరే మనం రెండు వందల లీటర్లు మనం కొట్టము అన్నప్పుడు మినిమం నూట అరవై లీటర్ నీళ్ళన్నా కొట్టాలా. నూట అరవై లీటర్ల నీళ్ళు అంటే ఎనిమిది ట్యాంకులు. అందరు ఒకటిన్నర కడవే కదా వేసేది, ఒక కడవ వేస్తారా? ఈసారి మీరు ఏదైనా మీరు కొట్టే మందు ఏదైనా కానీ కానీ దాన్ని తడిచేలాగా బాగా తడిచేలాగా కాదు, ఉత్త నీళ్ళు వస్తాయి కానీ మందంతా చుట్టుపక్కల పేరుకోపోయి ఉంటుంది. ఇప్పుడు మా మేము మా కంపెనీ తరఫున మేము ఏం రికమెండ్ చేస్తున్నామంటే మీకు పేను కానీ జిగి కానీ పచ్చదోమ కానీ పచ్చదోమ కానీ మీకు ఇవి ఈ అన్ని దానికి సరిపూర్ణంగా పనిచేస్తుంది. దీని పేరు వచ్చి ఫీమా అంటారు దీన్ని. దీన్ని ఎకరానికి వంద గ్రాములు వాడాలా కనీసం. ఖచ్చితంగా మీరు ఎనిమిది ట్యాంకులు ఖచ్చితంగా వాడాలా. ఎనిమిది ట్యాంకులు ఖచ్చితంగా మీరు వాడితే మీకు జీరాకు పనిచేస్తుంది, అంటే జీరా అంటే జిగి, జిగికి పనిచేస్తుంది, పచ్చ పచ్చదోమకు పనిచేస్తుంది, పేనుకు పనిచేస్తుంది, ఈ మూడు దానికి పనిచేస్తుంది. దాంతోపాటు ఏంటంటే మందు ఎక్కువ రోజులు పనిచేస్తుంది, నీటి శాతం ఎక్కువతో కొడితే. దాంతోపాటు ఏంటంటే మెత్తదనం బాగొస్తుంది, ఏపుగా పెరుగుతుంది. చెట్టు మనకు బాగా ఏపుగా పెరిగిందంటే అదేమొస్తుంది, పూత మొద మొదలి మొగ్గగా మారి పూతగా మారి మనకి కాయ ఏర్పడి మనకి దిగుబడి పెరుగుతుంది. కాబట్టి ఇవన్నీ లక్షణాలు ఉంటాయి. పెద్ద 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 మందులు ఇప్పుడే కొట్టాల్సినంత అవసరం లేదు. ఎందుకంటే రైతుల పరిస్థితి రెండు సంవత్సరాల నుంచి అతలాకుతలంగా ఉంది. రేటు లేదు, పంట ఉంటే రేటు లేదు, రేటు ఉంటే పంట లేదు. కాబట్టి పెట్టుబడులు అనేది ఎక్కడ పెట్టాలా ఏది పెట్టాలా అనేది ఆలోచన విధానంలో మార్చి మరి మీరు పెట్టుబడి పెట్టుకోండి. నేను కంపెనీ పరంగా వచ్చినాను చెప్తున్నానని కాకుండా, ఎందుకంటే నేను కంపెనీలో ఈ ఈ ఫీల్డ్లో ఉండబట్టి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉంది. నాకు ఏ మందు ఎప్పుడు ఎట్లా పనిచేస్తుంది అనేది అనుభవం ఉంది కాబట్టి ఆ అనుభవంలో మీకు చెప్తున్నాం. ఆల్రెడీ చాలా మందికి ఇక్కడ మేము చెప్పినట్లు వాడుతున్నారు. మరి ఒకసారి మేము చెప్పే ఈ పద్ధతిలో కూడా వాడి చూడండి, మీరే బాగుపడతారు. అంతేనా? ఏమో వచ్చినారు చెప్పినారు పోయినారు అంటారా? కాబట్టి మేము ప్రతి ఒక్క రైతుకి నేను రిక్వెస్ట్ ఏం చేస్తానంటే మన భూమిలో సల్ఫర్ అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ టెక్నోజెడ్ అనే మందు మీరు మందులోనా కలుపుకోవచ్చు, ఉసుకలోనైనా కలుపుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ రైతుకంతా ఒక రిక్వెస్ట్ ఏం చేస్తానంటే దీన్ని ఎక్కువ శాతం ఉసుకలోనే కలిపి వేయడానికి ట్రై చేయండి. మీరు ఎరువుతో పాటే వేయాలని కాదు, నీళ్లు తడి మీరు పెడతారు, కొద్ది తడి ఉన్నప్పుడు వెంటనే ఇచ్చేసేయండి. ఇది ఇది తెచ్చి వేసిన వెంటనే వేసిన తర్వాత మీరు ఒక ఆరు రోజుల తర్వాత దీని రిజల్ట్ మీరే చూస్తారు. అంటే పంట నలుపుదనం ఏ రకంగా ఉంది, పెరుగుదల ఏ రకంగా ఉంది. ఇంకోటి ఏంటంటే మనకి ఎప్పుడైనా జీడరాని ఒక దోమ రసం పీల్చడం వల్ల చెట్టు అనేది చాలాగా ఒడిదొడుతుంది, అంటే నలుగుతుంది. ఆ నలగడంలో కూడా మనకి ఏం చేస్తాం, మనకి ఎక్కువ శాతం వామ్ బేదులు కానీ వామిటింగ్ కానీ ఏం చేస్తారు, గ్లూకోజ్ ఎట్లా ఎక్కిస్తారో ఆ గ్లూకోజ్ లాగా కూడా పనిచేస్తుంది. అంటే ఎక్కువ శాతం బెట్ట ఇది కాకోకుండా బెట్ట కూడా తట్టుకుంటుంది.
చాలా కొడతాను.
ఇది చెప్తాను, ఒక రెండు నిమిషాలు అయితే కనుక్కొని చెప్తాను. ఇప్పుడు ఏ మందులైనా వేసుకోవచ్చు. నేనేమంటున్నాను, గట్టి మందుకి మళ్ళీ డబ్బులు ఎందుకు పెడతావు? ఉసుకలో కలిపి వేయి. ఉసుక. ఇంకోటి ఏంటంటే అన్నా, మనం ఊరికే మందులు ఎరువులు వేస్తున్నాము. ఎరువులు వేయడం కాదు, మన భూమిలోనే మనకి కావాల్సిన ఎరువు ఉంటది. ఎందుకంటే నువ్వు ప్రతిసారి ఎరువు వేస్తే మొత్తం మొక్క తీసుకోదు, అది అది అట్లే ఉంటది. ఇప్పుడు మిరప చేనులలో ఎరువు ఎందుకు బాగా వేస్తే ఏపుగా పెరుగుతుంది అంటే ఎరువు శాతం మొత్తం మిరప తీసుకోదు, ఎక్కువ శాతం దానికే అది వేసుకునేది. దానికి ఎంత కావాలో అంతే తీసుకుంటాం, మిగతా భూమిలోనే ఉంటది. ఆ భూమిలో ఉండిన దాన్ని మళ్ళీ తిరిగి మళ్ళీ వేరుకి అందించేదానికి ఇది ఉపయోగపడుతుంది. దాంతోపాటు జింక్ ఉంటుంది, సల్ఫర్ ఉంటుంది. ఇవి రెండు అనేది మనకి పైరుకి చాలా ఇంపార్టెంట్. ఇది ఏనా ఏమంటా?
చెట్లు చనిపోతున్నాయంట.
ఏ చెట్లు చనిపోతున్నాయా? ఏ పత్తివే అంటే ఎన్ని ఎన్ని రోజుల పైరు ఇప్పుడు అది? అంటే లైన్ చనిపోతున్నా, అక్కడక్కడక్కడ కూడా చనిపోతున్నా? అంటేనా ఒకటి పీచ్ తల్లి వేరుతో సమానం పీచు వేరు డెవలప్ అయిందా లేదా చూసుకోవాలా ఫస్ట్. ఒక ఈ చెట్టు పీకండి, బాగా దాన్ని కడగండి, కడిగి వాట్సాప్ పెట్టండి. లేకపోతే ఏమి ఎయిట్ డబల్ జీరో ఇది ఎనిమిది వందలు పడుతుంది అన్న. ఇది ఎనిమిది వందలు పడుతుంది అంట. ఇది ఎకరానికి ఎనిమిది వందలు ఖర్చు వస్తుంది. ఇది నాలుగు కేజీలు వచ్చి దీన్ని దీని కాస్ట్ వచ్చి ఎనిమిది వందలు. ఇది దీంట్లో సల్ఫర్ ఉంటుంది, జింక్ ఉంటుంది.
అదే.
అది చూడాలా, అది మీరు అది ఎందుకంటే చెట్లు చనిపోతున్నట్టే దానికి చాలా కారణాలు ఉంటాయి. ఒకటి ఇంకోటి ఏంటంటే పారావిల్ట్ అంటారు. అంటే మనకి వర్షాలు పడి అకస్మాత్తుగా సడన్లీ బంద్ అయ్యి బంద్ అయ్యి ఎండ శాతం ఎక్కువైపోయినప్పుడు దాన్ని ఆ రకం కూడా వస్తుంది. అది దాన్ని చూడాలా, వేరు శాతం ఎట్లుంది, నల్లగా ఉన్నాయా లేకపోతే ఏమన్నా కానీ పీచు వేరు లేవా, నల్లగున్నాయా? తెల్లగుంటే ఇబ్బంది లేదు, నల్లగుంటే మాత్రం మీరు భయపడాలా. బూజు బూజుగా లోపల ఇట్లా చీల్చిన తర్వాత మధ్యలో మధ్యలో ఒక రంధ్రం ఉంటది, ఒక నాళం ఉంటది. ఆ నాళం నల్లగా ఉందా తెల్లగా ఉందా? ఆ నల్లగా అయిపోతుందంటే అది విల్ట్, అది దాన్ని పారావిల్ట్ అంటారు. దాన్ని ఎవరు కాపాడలేరు. అది ఏం చేయాలంటే వచ్చిన చెట్లు ఏదో మూడో నాలుగో ఉంటే దాన్ని తీసి పక్కన పడేయండి. లేదు ఎక్కువ శాతంలో వచ్చినాయి అని చెప్తే దానికి ముందు కొసావిట్ అని వస్తుంది. కొసావిట్ అనేది మీరు ఎరువులో కలుపుకొని వేసేసేయండి, నీళ్ళు కట్టండి, అంతే. దానికి నీళ్ళు పడ్డానికి బయలు పొలానికే వర్షం ఇప్పుడు వర్షం ఏమైనా పడే సూచనలు ఏమైనా ఉంటే మాత్రం పైన మందు కొట్టండి. నువ్వు ఒకసారి చూసినా కదా వాట్సాప్ పెట్టు, ఒకసారి పొద్దున వచ్చి చూస్తాడు మావాడు.